Hi friends, welcome back to my channel. ఈవేళ మనం శనగ గుగ్గుళ్ళ కర్రీ రుచికరంగా తయారు చేసుకోబోతున్నాం. ఇది ప్రోటీన్ ఎక్కువగా ఉండే తక్కువ సమయంలో తయారు చేయగల కర్రీ. ఇది చపాతీకి సూపర్గా ఉంటుంది. ముందు రోజు రాత్రి శనగ గుగ్గులను నానబెట్టుకున్నాను. కావలసిన పదార్థాలు: పచ్చిమిరపకాయలు, ఎండు కొబ్బరి, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, అల్లం, పట్టా లవంగ, ధనియాలు. నానబెట్టుకున్న శనగ గుగ్గులను ఉడికించుకోండి. శనగలు ఉడికే లోపల ఇవి మిక్సీ పట్టుకుందాం. కొద్దిగా ధనియాలు, అల్లం ముక్క, సగం తెల్లగడ్డ, లవంగ, దాల్చిన చెక్క, ఎండు కొబ్బరి ముక్కలు, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, టమోటా అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత మెంతులు, ఆవాలు, మిక్సీ పట్టుకొని ఉంచుకున్న పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. బిర్యానీ ఆకు, కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలి. తగినంత ఉప్పు, పసుపు, కారం మూడు వేసి కలపండి. ఉడికించుకున్న గుగ్గులను కచ్చా పచ్చా నలుపుకోండి. ఈ గుగ్గుళ్ళను మసాలా వేసి వేగనిచ్చి తగినన్ని నీళ్ళు పోసుకొని ఉడికించుకోండి. కొంచెం చికెన్ మసాలా పొడి, కొత్తిమీర వేసుకొని దింపుకోండి. ఇదిగో చూసారా, అంతే రుచికరంగా సులభంగా తయారు చేసుకునే శనగ గుగ్గుళ్ళ కర్రీ చపాతీతో సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మర్చిపోకండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక రుచికరమైన రెసిపీతో తిరిగి కలుద్దాం.